Hi friends, welcome to my channel. ఈరోజైతే మేము సరదాగా అలా ఒక మార్కెట్కి వెళ్ళాము. నేను నా ఫ్రెండ్ కలిసి పిల్లల్ని ఎత్తుకొని వెళ్ళామండి. ఇప్పుడైతే ఇది కేఆర్పురం స్కై వాక్ అనమాట. స్కై వాక్ దగ్గర చూడండి, ఇవంతా అమ్ముతున్నారు. బాటిల్స్, ఇవి సోప్ బాక్సెస్, పాత్రలు కడిగే అది స్క్రబ్బర్సు, చాక్లు, జగ్గులు, చాటలు. తర్వాత వచ్చేసి బ్యాంగిల్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఇంకా పప్పీ పిన్స్, హెయిర్ బ్యాండ్స్, రకరకాల గాజులు అండి. ఆడవాళ్ళకు చాలా ఇష్టము. అందులోనూ ప్రత్యేకమైనవి కదండి గాజులు అంటే మనందరికీ ఎంతో ఇష్టమైనవి కదా. చూడండి ఎంత బాగున్నాయి అసలు. గట్టి గాజులు అంటారు కదా, హైదరాబాద్ కటింగ్, అవి ఉన్నాయి ఎక్కువ. మిగతా గాజులు ఉన్నాయి. ఆ మోడల్స్ పేరు నాకు తెలీదు. నాకు హైదరాబాద్ కటింగ్ ఒకటే తెలుసు, అందుకే అదే చెప్పాను. చూడండి ఇక్కడైతే స్కై వాక్ మీద చాలా మంది వెళ్తూ ఉన్నారు. ఇక్కడైతే డ్రై ఫ్రూట్స్, స్లిప్పర్స్ ఇక్కడ డైలీ ఉంటాయండి. తక్కువ రేట్లో దొరుకుతాయి, పర్లేదు, చీప్ అండ్ బెస్ట్. ఇక్కడ లెగ్గిన్స్, నైట్ ప్యాంట్లు, టాప్స్ అతి తక్కువ ధరలోనే దొరుకుతాయండి. ఇక్కడ చూడండి లంచ్ బ్యాగులు, స్కూల్ బ్యాగులు, ఏంవే కోన్లు ఉన్నాయి, పప్పీ పిన్స్ ఉన్నాయి. మళ్ళీ ఇది ఇంకొకరు పెట్టిండేదన్నమాట. ఇక్కడ చూడండి స్నాక్స్ బ్యాగ్స్, ఇట్లా స్కూల్ బ్యాగ్స్ అన్నీ ఇక్కడ దొరుకుతాయండి. ఇదిగోండి పూసలంట, రంగోలీవి మనం వేసే పని లేకుండా అంటించేవి. తర్వాత వచ్చి షూలకి సాక్సులు, పర్సులు, బాయ్స్కి వాలెట్స్, మెన్స్కి అండి. ఇవి చూడండి గ్యాస్ లైటర్స్. ఇదంతా స్కై వాక్ మీద ఉంటారు వీళ్ళు. ఈరోజు ట్యూస్డే కాబట్టి ఎక్కువ మంది ఉన్నారు. మామూలుగా వీక్ డేస్లో అంటే మామూలు డేస్లో అయితే తక్కువే ఉంటారు. వీక్ అది మంగళవారం రోజు సంత కాబట్టి ఇలా ఉంటారనమాట. ఇక్కడ బ్రష్లు అన్నీ దొరుకుతాయండి. చూడండి క్లిప్స్ కానీ అన్నీ అమ్ముతారు ఇక్కడ. తక్కువ రేటే అండి, క్వాలిటీ పర్లేదు, అంత ఎక్కువ అని చెప్పను కానీ పర్వాలేదు. ఇక్కడ చూడండి స్టీల్ సామాన్లు పెట్టుకొని ఉన్నారు. ఇవైతే చున్నీలు, దుపటాస్ అన్నమాట. ఇక్కడ అవేంటో చైన్స్ అమ్ముతుంది. ఇప్పుడైతే దిగుతూ ఉన్నాము, అప్పుడే ఎక్కాము. ఇక్కడైతే ఫ్యాన్లు ఇవి. మా ఫ్రెండ్ అయితే పట్టుకొని చూసింది, నైస్గా ఉన్నాయి. ఇక్కడైతే పూలండి, పూలు అయితే చాలా ఫేమస్ అండి. అసలు ఎన్ని పూలు ఉంటాయో, ఎంత ఫ్రెష్గా ఉంటాయో, కళ్ళు అట్లే మైమర్చిపోతాయి. ఇక్కడ మళ్ళీ బ్యాంగిల్స్ అన్నమాట.
చూడండి, ఇక్కడంతా వెజిటేబుల్సే, ఇంకెక్కువ వెజిటేబుల్సే ఉంటాయి చూడండి. ఇవైతే మామూలుగా యాభైకి మూడు ప్లేట్లు ఇస్తారనమాట. అంటే త్రీ టైప్స్ ఆఫ్ వెజిటేబుల్స్, అవి ఏవైనా ఎత్తుకోవచ్చు మనము. ఇక్కడైతే టెంకాయలు, టెంకాయలు రేట్ అంటారా మామూలుగా లేదండి బాబు. ఒక చిన్న టెంకాయే అసలు ఎంత చిన్నదంటే అంత చిన్నది ఫార్టీ రూపీస్ చెప్తారనమాట. ఇప్పుడు అడిగి ఉంటే ఫార్టీ రూపీస్ చెప్తున్నారు. ఇవి లెమన్స్ టెన్ రూపీస్కి టెన్, ట్వంటీ రూపీస్కి టెన్, అలా ఒక అంటే లెమన్ సైజుని బట్టి ఇస్తారనమాట. ఇక్కడ చూడండి, ఇవి ఎర్రగడ్డలు, ఉర్లగడ్డలు అవంతా చూడండి. సంతలో ఎంతమంది ఉంటారబ్బా స్వామి, ఎంత బాగా డబ్బులు వస్తుంది వీళ్ళకి. ముందే వీళ్ళు అంటే కొంచెం చాలా సంవత్సరాల నుంచి ప్లేస్ అయితే వీళ్ళకి అది అని ఉంటుంది. ఇంకా వేరే వాళ్ళు వచ్చే ఛాన్సెస్ ఉండదేమో కొత్త వాళ్ళు, ఎందుకంటే వీళ్ళు అన్ని ఇయర్స్ నుంచి ఉన్నారు కాబట్టి కొత్త వాళ్ళని రాణించుకోరేమో అనిపిస్తుంది. ఇవైతే తినుబండారాలు అనమాట. ప్యాకెట్ పది ఇరవై అట్లా ఉంటాయి కదా, అలా వడియాలు. ఇక్కడ చూడండి బొరుగులు. సంతలో వెళ్తే ముందు కాలం అయితే మనం సంతకు ఎవరైనా వెళ్తే వాళ్ళు వచ్చే వరకు వెయిట్ చేస్తూ ఉండేవాళ్ళం. మేమైతే చిన్నప్పుడు మా తాత సంతకు వెళ్ళేవాడు, పెద్ద సంచికి తెచ్చేవాడు అసలు. ఇప్పుడైతే ఒక్కరు కూడా అలా సంతకు వెళ్ళిందే చూడలేదు మా ఊర్లో. ముందైతే కనుక ప్రతి ఒక్కరూ సంతకు వెళ్ళేవాళ్ళు, తెచ్చుకునేవాళ్ళు. మా తాత అయితే సీజన్ను బట్టి అప్పుడు వచ్చే ఫ్రూట్స్ కానీ ఏదైనా తినడానికి ఖచ్చితంగా తెచ్చేవాడు. ఇప్పుడు డైలీ తినడానికి తెచ్చుకుంటాం, అప్పుడు అలా కాదు. వారానికి ఒకసారి సంతకెళ్తే సంతకు వెళ్ళిన వాళ్ళు ఎప్పుడు వస్తారా అని ఎదురు చూసేవాళ్ళము. ఇప్పుడు అలా కాదండి బాబోయ్, రోజు ఉండాలి ఖచ్చితంగా తినేవి. ఇక్కడ చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో కూరగాయలు అయితే కనుక. మిర్చి బజ్జీలు, దొండకాయలు, బీరకాయలు, బెండకాయలు అన్నీ చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇవైతే కొందరైతే ప్లేట్స్ పెట్టి ఇలా కొన్ని అయితే ఒక రెండు మూడు అలా ఒక ఐదారు కూరగాయలు పెట్టేసి ఆ కాయలను బట్టి బీరకాయ అయితే అలా అన్నమాట. ఉడ్డలు అయితే కనుక అదే చెప్పాను కదా, ప్లేట్స్లో అయితే యాభైకి మూడు ప్లేట్లని మామూలుగా అయితే అలా అమ్ముతారు. ఇలా సంత రోజు అయితే కనుక ప్లేటు పదికి కూడా ఇచ్చేస్తారు ఒక్కొక్కసారి, వాళ్ళకి సేల్ అయిపోవాలనేసి కొందరు అలా అయితే అలా చేస్తారు. ఇక్కడ చూడండి ఆకుకూరలు, అన్ని రకాల ఆకుకూరలు ఉన్నాయి. కొత్తిమీర, పుదీనా, సిర్రాకు, దంటాకు, పాలాకు, తోటకూర, ఇంకా బచ్చల కూర ఏదేదో ఉన్నాయండి. నాకైతే కొన్ని పేర్లు తెలియదు. ముల్లింగడ్డలు చూడండి ఎంత ఫ్రెష్గా ఆకుతో పాటు ఉంది. చూడండి కొత్తిమీర కూడా ఉంది ఫ్రెష్గా.
ఇవ్వండి ప్లేట్లు నేను చెప్పింది. ఇవి యాభైకి మూడు. సేమ్ వెజిటేబుల్ రెండు ప్లేట్లు ఎత్తుకొని వేరే వెజిటేబుల్ ఒకటైనా వెతుకోవచ్చు అలా అనమాట. చూడండి యాభైకి మూడు క్యాప్సికము, వంకాయలు. అంటే రేట్ని బట్టి పెడతారండి వాళ్ళు. మరి అంత తక్కువకైతే ఇవ్వరు కదా ఎవరు. ఎవరు లాస్ చేసుకొని అయితే మనకి ఇవ్వరు కదండి. ఎవరికైనా లాభం ఉంటేనే ఇస్తారు, లాభం లేకుండా ఎందుకు ఇస్తారు? మనమైతే మాత్రం ఇస్తామా? ఎందుకంటే వాళ్ళకు కష్టపడి వాళ్ళు చేసుకుంటున్నారు కదా. ఇలా ఫ్రె ఫ్రెష్గా టమోటాలు ఉన్నాయి చూడండి. ఎక్కడ చూసినా ఇలా వుడ్లు అయితే పెట్టేస్తారు. కొందరు ఇలా వుడ్లు పెడతారు, కొందరు అర కేజీ కేజీ లెక్కన అమ్ముతారు, కొందరైతే ఖచ్చితంగా వుడ్డలే ఇలా ప్లేట్లలోనే పెట్టేస్తారు, మిగతా అలా కేజీ లెక్కన అమ్మరు. చూడండి వీళ్ళైతే కూడా ఇలా పెట్టేశారు. ప్లేట్లలో పెడతారు కొందరు, కొందరు పక్కన వుడ్లు పెడతారు. ప్లేట్లు లేని వాళ్ళు ఇలా పెడతారనమాట. పచ్చిమిర్చి కూడా పెట్టారు చూడండి. బెంగళూరు మామిడికాయలు, క్యారెట్, వంకాయలు, కీక కీరకాయలు అన్నీ చూడండి. సంత రోజు వెళ్తే మనకి ఏది కావాలంటే అది దొరుకుతుంది. ఇంకా సంత చాలా ఉంది, నేను చూపిస్తున్నది కొంచెమే మీకు. మీరు చూస్తారని చూపించాలా వీడియో తీశాను. పిల్లాన్ని ఎత్తుకొని వీడియో తీశానండి నేను. అల్లం కూడా ప్లేట్లలో దొరుకుతుందండి. ఇది చూడండి కాలీఫ్లవరు, క్యాబేజీ, కీరకాయలు, నిమ్మకాయలు. ఇవైతే మూటలు అన్నమాట. వీళ్ళు ఇలా ఒక చోట పెట్టుకొని వాళ్ళకి అయిపోయిన తర్వాత ఇది తెచ్చుకుంటారు. ఇదైతే ఫ్రూట్స్ అండి. చూపించినవే చూపించలేదు మీకు, డిఫరెంట్ డిఫరెంట్ వాళ్ళవే చూపిస్తున్నా, చూపించినవే కాదండి ఇవి. ఇప్పుడైతే సంతంతా తిరుక్కొని వచ్చాము. ఇంకా అంతా అంటే అంతా కాదు, మాకు కావాల్సినవి తీసుకున్నాము. ఇంకా అయిపోయింది కొంచెము, మాకు కావాల్సినవి కొనుక్కునేసాము. ఇంకా వెళ్దామని లాస్ట్లో ఇలా చూస్తున్నాము. అసలు జనాలు చాలామంది ఉన్నారండి. నేను వెజిటేబుల్స్ మాత్రమే ఇలా తీసాను. వర్షం పడింది, రచ్చ రచ్చగా ఉన్నింది కొంచెము. చూడండి కేఆర్పురంలో ఉన్న వాళ్ళైతే ఈ సంత ఖచ్చితంగా తెలిసి ఉంటుంది, మిగతా వాళ్ళకు కూడా తెలిసి ఉంటుంది, ఎందుకంటే ఇది మెయిన్ రోడ్లోనే కాబట్టి ఉండేది. లోపలికైతే తెలిసుండేది కాదు చాలామందికి. ఇప్పుడైతే పూలు చూడండి ఎంత ఫ్రెష్గా ఉంటాయో అసలు. నాకు పూలు అంటే ఇక్కడికి కళ్ళు గోరగిస్తాయండి, అంత బాగుంటాయి. చూడండి పూలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. నేను కూడా తీసుకున్నాను. అదే కదిరిమల్లె పూలు అంటాం మేము, సన్నజాజుల్ని, అవైతే తీసుకున్నాను. ఇప్పుడైతే ఆల్మోస్ట్ వచ్చేసామండి మేము. ఇప్పుడైతే మెయిన్ రోడ్డుకు వచ్చాము.
చూడండి, ఇది పూలు అయితే ఎక్కువ దొరుకుతాయండి ఇక్కడ. చూడండి, ఫ్రెష్గా ఉంటాయి. రేటు కూడా పర్లేదు. అంటే రేటు ఉన్నప్పుడు రేటే చెప్తారు. అంటే కొంచెం ఈవినింగ్ టైంలో అయితే కొంచెం తక్కువే చెప్తారండి. మేము వెళ్ళింది ఇప్పుడు చూడండి, ఈ పూలు సన్నజాజులు నేను తీసుకుంటున్నాను. ఇవి ఇవైతే నాకు నలభై రూపాయలకి ఇచ్చారు. నాకు ఈ పూలు అంటేనే ఇష్టం అండి ఎక్కువ. ఇవి కనకంబరాలు, ఎందుకంటే మాకు గుండు మల్లెలు మాకు గోత్రం కాబట్టి ఇవే పెట్టుకుంటాం మేము. ఇక్కడ రోజాలు, చామంతులు, ఇక్కడ చూడండి ఇవన్నీ ఫ్రూట్స్ అండి. యాపిల్, ఆరెంజ్, దానిమ్మ. ఇవి కట్టి అమ్ముతారు కదా, కట్టి అమ్ముతారు. వాళ్ళకి రా లాభం రావాలనే ఎక్కువ చెప్తారు. మూర ముప్పై నలభై చెప్తారు. మనకు మూడు మూరలకే మూడు మూరలు వస్తాయి నలభై రూపాయలకి మనం తెచ్చుకొని కట్టుకుంటే. అందుకే నేను అంటే వాళ్ళు అమ్మేవి కొంచెం పలుచగా ఉంటాయి, నాకు కొంచెం ఎక్కువ నచ్చదు. అదే మనం కట్టుకుంటే కనుక చిక్కగా బాగా కట్టుకుంటాం కదా. వాళ్ళు అమ్మే వాళ్ళు ఎలాగైనా మనకు డబ్బులు రావాలి అనే ఇదితోనే అమ్ముతారు కదండి. వాళ్ళకి నష్టం కలగాలని అయితే అమ్మరు కదా. అందుకనేసి నాకైతే ఇలా తెచ్చి కట్టుకోవడమే ఇష్టం. ఇక్కడ తమలపాకులు, వక్కలు, దుక్కు ఏది కావాలన్నా సంత కదా దొరుకుతాయి. ఇంకా నేను అటు సైడ్ వెళ్ళలేదండి, ఇటు సైడ్ కొంచెం ఇటువైపే చూపించాను. ఇప్పుడైతే మేము వెళ్తున్నాము, మళ్ళీ ఇంటికి రిటర్న్ అయితే వస్తున్నాము. ఇప్పుడు మళ్ళీ స్కై వాక్ మీదే వెళ్తున్నాము, ఇంటికి వెళ్ళాలని వెళ్ళిపోతున్నాము. ఇవన్నీ కొన్నాం మేము. ఈ బ్యాగ్ చూపించాను కదా, ఇదైతే మెయిన్ రోడ్ అండి కేఆర్పురంది. ఇక్కడ ఈ టెంపుల్ పేరు మర్చిపోయాను. ఇది టెంపుల్ కదా, మెయిన్ రోడ్ మిడిల్లో ఉంటుంది. ఈ టెంపుల్ నేమ్ ఏదో మర్చిపోయానండి. ఇదైతే మెయిన్ రోడ్డు. ఇంకా వెళ్ళిపోతున్నామని మీకు చూపిస్తున్నాను. మీకు ఎవరికైనా కేఆర్పురం తెలుసా? మీరు ఎవరైనా కేఆర్పురంలో ఉన్నట్లయితే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ మళ్ళీ ఇక్కడ బుట్ట పానీపూరి ఫేమస్ అండి, బాగుంటుంది టేస్టు. ఇవి ఫ్లవర్స్, ఇవి టెంకాయల షాపు, ఇది పూజా సామాగ్రి shop. Thank you for watching. మీకు ఎలా అనిపించింది నా వీడియో కమెంట్ చేయండి. Thank you.